Audio Jungle.
ఆగస్టు 27 పండగ, సెప్టెంబర్ 7 నిమజ్జనం.
చప్పట్లు కొట్టినాయా?
మామూలు మా ధర్మం.
నీకు వచ్చిందా? బాయా రా.
అందరూ
తెచ్చి మనోడి దగ్గర ఖాళీగా ఉంది చూడు. నాగేశ్వరరావుకి ఫ్రీగా ఉంటుంది. దూరం అంటే.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ నెల 27వ తారీఖు నాడు బాలగణపతి పాత మంగళగిరి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ జిఆర్ స్కూల్ సెంటర్ వద్ద వినాయక చవితి సందర్భంగా క్యాలెండర్లో ఆవిష్కరణ చేయటం జరుగుతుంది. ఈ క్యాలెండర్లో మరి మొదట కాడి నుంచి కూడా నందం సత్యనారాయణ స్పాన్సర్గా ఈ క్యాలెండర్లకి ఉన్నారు. వారు స్పాన్సర్ చేసినటువంటి క్యాలెండర్ని ఈరోజు పెద్దలు ఓట్ల శ్రవణనారాయణ గారు, అదేవిధంగా పట్టభద్రుల లక్ష్మణరావు గారు, అదేవిధంగా మున్నంగి శివశేషరావు గారు, మరి ఈ ఉత్సవ కమిటీ చైర్మన్గా పాత మంగళగిరిలో గుంటి నాగరాజు గారి ఆధ్వర్యంలో మరి యువకులు, ఉత్సాహవంతులు అనేక మందిని సమీకరించి ఈ ప్రాంతంలో గణేష ఉత్సవాలు జరుపుకోవటం ప్రతి సంవత్సరం కూడా గత 35 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు చేపడటం జరుగుతూ ఉంది. ఈ పాత మంగళగిరి జిఆర్ స్కూల్ వద్ద జరిగే బాలగణపతి ఉత్సవాల్లో గణపతిని ప్రతి సంవత్సరం కూడా మంగళగిరి పట్టణంలో ఉన్నటువంటి బాలగణపతుల్లో 1, 2 స్థానంలో ఈ బాలగణపతి విగ్రహం ఉంటుంది. మరి అలంకారంలో కానివ్వండి, ఉత్సవాల్లో కానివ్వండి, అన్ని విధాలుగా బాలగణపతి ఉత్సవాలు పాత మంగళగిరిలో అతి వైభవంగా జరిగే సంగతి మన మంగళగిరి ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా గత సంవత్సరాల కంటే మిన్నగా ఈ సంవత్సరం బాలగణపతి ఉత్సవాలు బాగా చేయాలని, అదేవిధంగా గణపతిని ప్రతి సంవత్సరం కూడా వైవిధ్యమైనటువంటి గణపతుల్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతూ ఉంది. గణపతిని ఒక ప్రత్యేకత దాంట్లో ఉండే విధంగా ఏర్పాటు చేస్తారని, మరి ఈ ఉత్సవాల్ని ఈ ప్రాంత ప్రజలే కాకుండా మంగళగిరి ప్రాంత ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించి మరి ఈ ఉత్సవాన్ని ఘనంగా చేయవలసిందిగా ఈ కమిటీ వారికి ప్రత్యేక విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ గణపతి ఉత్సవాల్ని పట్టణంలో అన్ని ప్రాంతాల్లో కూడా మరి రేపు ఈ నెల 27వ తారీఖు నాడు జరుగుతుంది కాబట్టి వచ్చే నెల 7వ తారీఖు నాడు నిమగ్నం కార్యక్రమం కూడా ఘనంగా భారీ ఎత్తున ఊరేగింపు జరగబోతోంది. దీనికి అందరూ కూడా భక్తులందరూ కూడా సహాయ సహకారాలు అందించవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం.
ఈరోజు ఆగస్టు 1వ తేదీ, ఈ నెలలో 27వ తేదీన జరగనున్న వినాయక చవితి మహోత్సవాల సందర్భంగా ఈ రోజున మా పాత మంగళగిరిలో గత 35 సంవత్సరాల నుంచి మేము ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ వేడుకలు, వినాయక చవితి వేడుకలు ఈ సంవత్సరంతో 35 సంవత్సరాలు నిండుతున్నాయి. అందుకని ఈ సంవత్సరం ఇంకా కొంచెం ఎక్కువగా, ఇంకా కొంచెం ఉత్సాహంగా అందరూ బాగుండాలని, స్వామివారి దీవెనలు అందరికీ అందాలని అటువంటి ఉద్దేశంతో కార్యక్రమాన్ని రూపొందించబోతున్నాము. మంగళగిరిలోనే, మంగళగిరి ఉత్సవాల్లోనే మా పాత మంగళగిరి ఉత్సవానికి, ఈ జిఆర్ స్కూల్ సెంటర్లో జరిగేటువంటి ఉత్సవాలకి, వినాయక చవితికి, ఊరేగింపులకి ఎంతో ప్రతిష్ట ఉన్నది, పేరు ఉన్నది. దానికి ఏమీ తగ్గకుండా అందరికంటే మిన్నగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. మరి ఈ రోజున మా రాష్ట్ర పద్మశాలి వెల్ఫేర్ సంఘం అధ్యక్షులు మా నందాబుద్ధి గారు పెద్దలు వచ్చున్నారు. వారిప్పుడు మరి మన సభల గురించి కుర్రవాళ్ళని ఉత్సాహంగా ఉరుకులెత్తించే పద్ధతుల్లో వారు మాట్లాడాలని, మాట్లాడతారని, ఆయన సహాయ సహకారాలు ఎప్పుడూ కూడా ఈ యువజన సంఘానికి, ఈ బాలగణపతి ఉత్సవ సంఘానికి ఉండాలని కోరుకుంటూ, ఆ ఉత్సాహాన్ని మా కుర్రవాళ్ళ మనసుల్లో నింపాలని కోరుకుంటూ అబద్ధ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ బాలగణపతి ఉత్సవ సంఘం సభ్యులందరూ కూడాను కలిసి మరి నందం సత్యనారాయణ గోల్డ్ క్యాలెండర్లో ప్రతి సంవత్సరం కూడా ఆయనే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మరి అదే రకంగా కూడా ఈరోజు నందం సాంబశివరావు గారు, సత్యనారాయణ గారు క్యాలెండర్లో రిలీజ్ చేయడానికి వచ్చినటువంటి యువత, కుర్రోళ్ళు, పెద్దలు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ సెంటర్లో జిఆర్ స్కూల్ సెంటర్లో మరి వినాయకుడిని ఎప్పటి నుంచో 35 సంవత్సరాల నుంచి మరి బిట్రా శ్రీనివాసరావు మరి స్వర్గస్థులైనారు. మరి ఆ శ్రీనివాసరావు ఓపెన్ చేసి ఆయన నాయకత్వంలో మరి 35 సంవత్సరాలు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా కలిసికట్టుగా యువతంతా కూడా మరి చాలా పేరు వచ్చేటట్టుగా మంగళగిరిలోనే ప్రప్రథమంగా ఈ విగ్రహం పేరు వచ్చే విధంగా సంవత్సరానికి ఒక రకంగా మరి బొమ్మలను మార్చి చాలా అందరికీ కూడా మరి ఎంతో భక్తి కలిగే విధంగా బొమ్మల్ని మార్చి చేసేటువంటి మరి శ్రీనివాసరావు స్వర్గస్థులయ్యారు. మరి ఈ రోజున నాగరాజు గారు నాయకత్వంలో మరి అదే రకంగా ఇన్నాళ్ళ నుంచి ఏ రకంగా చేశారో కుర్రోళ్ళందరూ ఐక్యంగా మరి ఈ సంవత్సరం నుంచి కూడా నాగరాజు నాయకత్వంలో అందరూ కూడా బాగా కలిసికట్టుగా అదే పేరు తీసుకురావాలని, తీసుకొస్తారని ఈ సందర్భంగా ఆశిస్తూ, మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
పెద్దలు పద్మశాలి కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ గారైనటువంటి నందాబద్దయ్య గారికి, అలాగే పొట్లాబత్తుల లక్ష్మణరావు గారికి, కోట్ల శ్రమన్నారాయణ గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యుడు మరి అధ్యక్షులైనటువంటి గుంటి నాగరాజు గారికి, అలాగే శేషయ్య గారికి, శ్రీనివాసరావు గారికి, మండూరు రామ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గత 35 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో జిఆర్ స్కూల్ సెంటర్లో వినాయక చవితి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి మీ అందరికీ తెలిసిన మంగళగిరి పట్టణ ప్రజలందరికీ కూడా జిఆర్ స్కూల్ సెంటర్ అంటేనే ఒక వినూత్నమైన విలక్షణమైన పాత్రధారులందరూ ఇక్కడ పోషించి స్వామివారిని చాలా వివిధ రకాల్లో ప్రతి సంవత్సరం కూడా కొత్త బంధులు దొక్కిస్తూ స్వామివారిని మనం వేడుక చేసుకుంటాం. ఒక సంవత్సరానికి మించి ఒక సంవత్సరం, ఒక సంవత్సరానికి మించి మరొక సంవత్సరం, అట్లాగా రకరకాలుగా చేనేతకు ప్రత్యేక ఒక సంవత్సరం, బాలగోపాలుడికి ఇంకొక సంవత్సరం, అట్లా రకరకాలుగా అయినటువంటి వినాయకులను తయారు చేసుకొని మరి 1991 సంవత్సరంలో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా కంటిన్యూగా ఈ యొక్క ప్రాంతంలో మనం వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. మంగళగిరి ప్రాంతం మొత్తం కూడా ఎన్ని కార్యక్రమాలు జరిగినా కానీ జిఆర్ స్కూల్ సెంటర్లో ఖచ్చితంగా మనం వెళ్ళి దర్శించుకోవాలి స్వామివారిని. ఆ ప్రాంతంలో చాలా బాగా చేస్తారు అక్కడ ఉన్నటువంటి యూత్ అంతా కూడా అని చెప్పి ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఆలోచిస్తారు. అలాగే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు కూడా. ఆ విధంగానే మన యొక్క కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాలకి మరి భక్తులు ప్రజలందరూ కూడా విరివిగా విరాళాలు ఇచ్చి అలాగే ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకొని ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేయాలని కోరుకుంటూ 27వ తేదీ వినాయక చవితి ఆ రోజు పూజా కార్యక్రమం ఉంటుంది. అలాగే 7వ తేదీ నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని, ముఖ్యంగా మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సి కోరుచున్నాం.
ఈ బాలగణపతి ఉత్సవం కమిటీ వారికి ప్రత్యేక అభినందనలు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన పద్మశాలి రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ గారు నందమాపతి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, అలాగే ఈ కమిటీ వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. గత 35 సంవత్సరాల నుంచి ఈ సెంటర్లో జిఆర్ సెంటర్లో కార్యక్రమం నిర్వహిస్తున్నారంటే ఎంతో చక్కగా ఈ 9 రోజుల కార్యక్రమం బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి తర్వాత 7వ తారీఖు నాడు జరిగే ఉత్సవం కూడా ఎవరో తెలియనట్టు ఈ మంగళగిరిలో అంత వైభవంగా జరుగుద్ది. దాంట్లో ప్రత్యేకంగా జిఆర్ స్కూల్ సెంటర్ అంటే ప్రత్యేకంగా అందరూ వచ్చి భక్తులు వచ్చి ఈ కార్యక్రమం పాల్గొని జయప్రదం చేయడానికి ముందుంటారు. అలాగే ఈ ఊరేగింపు కార్యక్రమంలో ఎంత చక్కగా ఏర్పాటు చేస్తారంటే ప్రతి సంవత్సరానికి ఒక మార్పు ప్రకారం దేవుణ్ణి మన విఘ్నేశ్వర స్వామిని చాలా చక్కగా ఏర్పాటు చేస్తారు. వారికి ప్రత్యేకంగా ఈ కమిటీ వారికి ప్రత్యేక అభినందన తెలుపుతూ ఈ కమిటీ ముందు ముందు భవిష్యత్తులో ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ కోరుకుంటున్నాను.
సెంటర్లో వేచి ఉన్న శ్రీ బాలగణపతి ఉత్సవ సేవా సంఘం కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. ఈ క్యాలెండర్లో బహుకరించిన మన నందం సత్యనారాయణ గారికి మా సంఘం తరపున ముందుగా అభినందనలు తెలుపుతున్నాము. అలాగే ఈ క్యాలెండర్లో ఆవిష్కరించిన పెద్దలు రాష్ట్ర పద్మశాలి సంఘం హెల్పేర్ సొసైటీ చైర్మన్ మన నందం అబద్దయ్య గారికి, అలాగే శివనారాయణ గారికి, పొట్లపల్లి లక్ష్మణరావు గారికి, మన ఓట్ల పాల శ్రీనివాసరావు గారికి, మున్నంగి శివశాసయ్య గారికి, అలాగే మండ్రు రాము గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మనం ఈ సెంటర్లో అంత చక్కగా చేసుకుంటున్నాం అంటే మనకున్న ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు మనకి చక్కగా సలహాలు ఇచ్చి జాగ్రత్తగా చెప్పి అన్నీ మంచిగా చెబుతూ మమ్మల్ని ఇంత ముందు అడుగులో తీసుకెళ్తున్నందుకు మరొకసారి ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.